హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, సీనియర్ నటి priyamani ప్రధాన పాత్రలో నటించిన డార్క్ కామెడీ థ్రిల్లర్ భామాకలాపం అభిమన్యు డైరెక్ట్ చేసిన ఈ చిత్రం గత ఏడాది ఆహా వేదికగా రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకుంది. ఇప్పటికే చిత్రానికి సీక్వెల్గా భామాకలాపం 2 రాబోతున్న సంగతి తెలిసిందే. త్వరలోనే ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో మేకర్స్ ఈ చిత్ర టీజర్ని రిలీజ్ చేశారు. అలాగే ప్రీమియర్ స్ట్రీమింగ్ డేట్ను కూడా అనౌన్స్ చేశారు. ఇంకా వివరాల్లోకి వెళ్తే, 100% తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్గా పేరొందిన ఆహా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తెలుగు ప్రేక్షకులకి ఎప్పటికప్పుడు సరికొత్త ఎంటర్టైన్మెంట్ ఫన్ను అందిస్తూనే ఉంటుంది. సినిమా సిరీస్లను విడుదల చేస్తూ ఆడియన్స్ను ఎంటర్టైన్ చేస్తుంది. అందులో భాగంగానే విలక్షణ నటి priyamani ప్రధాన పాత్రలో నటించిన భామాకలాపం చిత్రాన్ని అందించింది. 2022 విడుదలైన ఈ చిత్రం సూపర్ సక్సెస్ అవడంతో పాటు ప్రియమణికి నటన పరంగా మంచి క్రేజ్ దక్కింది. 4 మిలియన్స్కు పైగా వ్యూస్ను సాధించి రికార్డు కూడా క్రియేట్ చేసింది. దీంతో ఆహా ఇప్పుడు రెండో భాగాన్ని కూడా అందించేందుకు రెడీ అయింది. ఈ చిత్రానికి బాపినీడు, సుధీర్ ఇతర సంయుక్తంగా నిర్మించారు. సీరత్ కపూర్, రఘు ముఖర్జీ, బ్రహ్మాజీ తదితరులు ఇతర కీలక పాత్రల్లో నటించారు. ఇప్పటికే విడుదలైన గ్లింప్స్ కూడా బాగా ఆకట్టుకుంది. priyamani, శరణ్య సస్పెన్స్ డైలాగ్స్తో ప్రేక్షకుల్లో భామాకలాపం 2పై మరింత ఆసక్తిని పెంచారు మేకర్స్. అయితే ఇప్పుడు మేకర్స్ ప్రీమియర్స్ను స్ట్రీమింగ్ డేట్ను అనౌన్స్ చేశారు. ఫిబ్రవరి 16 నుంచి స్ట్రీమింగ్ కానున్నట్లు తెలిపారు. అలాగే టీజర్ను కూడా విడుదల చేశారు. అను, మనం వదిలి వెళ్తుంది మన పాత ఇంటినే కాదు, నీ తప్పుల్ని కూడా అనే డైలాగు ఈ టీజర్లో ప్రారంభమవుతుంది. ఆ తర్వాత అనుపమ అనే నేను పక్కన వాళ్ళ విషయంలో తలదూర్చనని, నా పని నేను చేసుకుంటా, ప్రశాంతంగా ఉంటానన్న మాట ఇస్తున్నాను అంటూ priyamani చెప్పడం కానీ, ఆ తర్వాత ఏదో మర్డర్ మిస్టరీలో ఇరుక్కుంటాం వంటి చూపించారు. ఇంకా కాసేపు టీజర్ని కామెడీతో పాటు ఇంటెన్స్ మోడ్లో కూడా తీసుకెళ్లారు. చివరికి శరణ్య ప్రియమణితో ఏదో శవాన్ని పూడ్చిపెట్టడంతో ముగించారు. ఆ సమయంలో శరణ్య, అక్క నీకు శవాలకు మధ్య బాగా డీప్ కనెక్షన్ ఉందనుకుంటా అంటూ చెప్పడంతో ఆసక్తికరంగా మారింది. మొత్తంగా ఈ సినిమా కూడా ఓ మర్డర్ మిస్టరీ థ్రిల్లర్గా రూపొందించిందని అర్థమైంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. చూద్దాం ఫ్రెండ్స్, భామాకలాపం 1 బాగా హిట్ అయింది. భామాకలాపం 2 కూడా హిట్ అవుతుంది అయితే. ఇకపోతే ఈ మధ్యకాలంలో priyamani ఎక్కువగా ఓటీటీ సినిమాలు, వెబ్ సిరీస్లు నటిస్తూ సంగతి తెలిసిందే. The family man franchise, సర్వం శక్తిమయం అంటూ సిరీసులు చేసి బాగా గుర్తింపు తెచ్చుకుంది. అలాగే రీసెంట్గా జవాన్లోనూ కీలక పాత్ర పోషించి ఆకట్టుకుంది. ఇక దేవరా చిత్రంలోనూ జాన్వీ కపూర్కి అమ్మగా కనిపించనుందని టాక్ కూడా వినిపిస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా priyamani మంచి మంచి సక్సెస్ కొంటారని ఆశిస్తూ బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటూ భామాకలాపం ఎలా ఎంజాయ్ చేసామో భామాకలాపం 2 కూడా అంతే ఎంటర్టైన్ చేస్తుందామని చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఇంతే, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హాట్ హాట్ న్యూస్ మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. Thank you friends.